హలో హాయ్ అండి. ఇవాళ జాంకాయ సాంబార్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కళాయి పెట్టుకొని దీంట్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. దీంట్లో తాలింపు గింజలు కూడా వేసుకుందాము. కొన్ని ఆవాలు వేసుకోండి. దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకుందాము. ఇప్పుడు కొంచెం మెంతులు వేసుకోండి, ఒక 5-6. కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిరగాయి తుంచి వేసుకుందాము. 2 పెద్ద సైజు ఉల్లిపాయలను ఇలా కట్ చేసి వేసుకోండి. మనకి సాంబార్లోకి ఇలా కొంచెం పెద్దగా ఉంటే బాగుంటాయి ఉల్లిపాయలు. ఇప్పుడు దీంట్లో ములక్కాయ ఒకటి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి ఒక 5-6 వేసుకోండి చీల్చి. ఒక క్యారెట్ ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. సొరకాయ ముక్కలు కూడా ఒక చిన్న ముక్కని కట్ చేసి వేసుకోండి. జాంకాయి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాము. ఇప్పుడు ఒక టమాటాని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లో రుచికి సరిపడా కల్లుప్పు వేసుకుందాము. కల్లుప్పు సాంబార్లో చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మొత్తం ఒకసారి కలిసేలా కలిపేసుకుందాము. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోండి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి వేసుకుందాము. ఒక స్పూను ధనియాల పొడి వేసుకుందాము. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసాం కదా, ఒక 5-6 చూసి వేసుకోండి. కారం కొంచెం సరిపోతుంది. మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న పప్పుని మెదిపి దీంట్లో వేసుకుందాము. ఆ ముక్కలన్నీ కుసేపు ఉడకాలండి. ఉడికినాక నేను పప్పు మెదిపి వేసాను. వేసి ఇది మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకుందాము. ఒక 15 నిమిషాల పాటు ముక్కలు బాగా మగ్గనిచ్చి, మగ్గినాక నేను పప్పు వేసాను. ఇప్పుడు దీంట్లో కొంచెం చింతపండు పులుసు పోసుకుందాము, పులుపుకి సరిపడా.
ఇవి మరీ పలచగా ఉండకూడదు, కొంచెం చిక్కగా ఉంటే టేస్ట్ బాగుంటుందండి. నేను అందుకే చింతపండు పులుసు ఎక్కువ పోయట్లేదు. ఇవి కుసేపు మరిగించుకుందాము. ఒక 15-20 నిమిషాల పాటు మరిగితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము, గిన్నెలోకి తీసుకుందాము. జామకాయ సాంబార్ అయితే రెడీ అయిపోయినాయండి. దీని మీద కొంచెం కొత్తిమీర చల్లుకుంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.